ప్రభునందు ప్రియమైన యేసుక్రీస్తు శిష్యులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తానండి. ప్రియమైన దేవుని వర్లరా, క్రైస్తవ జీవితం అనేది పైకి కనిపించే మతాచారం కాదు. క్రైస్తవ జీవితము ఒక రోజుకో, ఒక సంవత్సరానికో, కొన్ని నెలలకో పరిమితమైన జీవితం కాదు. ఆ భక్తి, దేవుని యందు భయభక్తులు అనేవి, దేవుని యందు విశ్వాసం అనేది, దేవునిలో మనం ఫలించుట అనేది నిరంతరం వృద్ధి చెందుతూ ఉండాలి ప్రియులారా. క్రైస్తవులుగా మనము ఈ లోకం విషయంలో మరణించాము, క్రీస్తులో జన్మించాము, క్రీస్తులో నా ఐక్యత ఉంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలకు నేను ఆలయమై ఉన్నాను. ఆయన నాకు ఆశ్రయమై ఉన్నాడు. ఆయన నన్ను ఎల్లప్పుడూ చూస్తున్నారు. నేను ఎల్లప్పుడూ ఆయన ఘనపరచాలి. చీకటిగా ఉన్న ఈ లోకం, అంటే పాపమనే చీకటిలో ఉన్న ఈ లోకంలో పరిశుద్ధత అనే వెలుగును నేను ప్రసరింపచేయాలి. నేను దీపస్తంభంలా ఉండాలి అనే ఒక భావన ఒక క్రైస్తవుడిగా మనలో ఉండాలి ప్రియులారా. ఏదో శుక్రవారం చర్చికి, శనివారం చర్చికి, లేదంటే ఆదివారం చర్చికి, లేకపోతే ఆన్లైన్లో మీటింగ్కి వెళ్ళొస్తున్నాం కాదు, కానీ మన అంతరంగంలో, మన హృదయం అనే అంతరంగంలో, మన క్రియల్లో, మన ఆలోచన విధానంలో, మన చూపుల్లో, మన తలంపుల్లో, మన వస్త్రధారణలో ఎంతవరకు దేవునితో సహవాసం కలిగి ఉన్నామో, ఎంతవరకు లోబడుతున్నాం అనేది ప్రాముఖ్యమైన విషయం. కొలసి పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు చాలా విలువైన విషయాల్ని జ్ఞాపకం చేశాడు. అవి మీకు చదివి వినిపిస్తాను. కొలసి పత్రిక మూడో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకున్నది మనసు పెట్టుకోవద్దు. ఎలా అనగా మీరు మృతి పొందుతిరి, మీ జీవం క్రీస్తులో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనము ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆత్మ మూలంగాను నీటి మూలంగా జన్మించాం. ఆయన ఆయన ఎలా అయితే మరణించి సమాధిలో పెట్టబడి తిరిగి లేచారో, మనం కూడా బాప్తీసంలో మరణించి మనం తిరిగి లేచాం. బాప్తిసం అంటే ముంచుట లేదంటే నిమజ్జనం చేయుట ఏమండి. కాబట్టి మనం కూడా మరణించి తిరిగి లేచాం, ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి లేచినట్టు. ఆయన మనందరి పాపంలో పాపంలో మరణించి తిరిగి లేస్తే మనము ఎస్ నేను కూడా పాపంలో మరణించాను, నేను క్రీస్తులో జన్మించాను చెప్పడానికి, ఈ ప్రపంచాన్ని చాటి చెప్పడానికి మనం కూడా బాప్తిసం తీసుకున్నాం. ముఖ్యంగా హృదయంలో మనలో మార్పు జరిగింది. మనం మారు మనసు పొందుకున్న తర్వాత బాప్తిసం తీసుకోవాలి తప్ప, ఏమంటే బాప్తిసం తీసుకున్న తర్వాత నేను మారు మనసు పొందుకుంటా అంటే కుదరదు. ముందు మనలో మార్పు కలగాలి, అర్థం కావాలి, ఒక నిశ్చయానికి రావాలి, ఒక పశ్చాత్తాపం కలగాలి. ఎస్ నాకు ఈ జీవితం వద్దు అనే ఒక విరక్తి కావాలి. అప్పుడే బాప్తిసం జోలికి వెళ్ళాలి. కానీ పెళ్ళిళ్ళకి, వేరు వేరు కార్యక్రమాలకి, లేదా బలవంతం మీద ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో చేతులు ఎత్తండి అనే ఒక ప్రకటన ద్వారా చాలామంది బాప్తిసం తీసుకుంటారు. కానీ హృదయాంతరంగాలో మార్పు కలిగినప్పుడు, దేవుడు ఆత్మ మూలంగా మనతో మాట్లాడినప్పుడు బాప్తిసం తీసుకోవాలి. అప్పుడే మనం ఏ ఈ లోక సంబంధం వాటి విషయంలో మృతి, భూ సంబంధం వాటి మనసు విషయంలో మృతి పొందిన వారిగా ఉంటాం. చనిపోయిన వాళ్ళు చచ్చిపోయాం, అలాగే తిరిగి జన్మించాము అంటే ఎలాగైతే క్రీస్తు క్రీస్తు లేచారో మనం కూడా అలా తిరిగి లేచాము. కాబట్టి మన మనసు, మన ఆలోచన, మన కేంద్రము మన కేంద్రము దే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉంటారు, దేవుడే ఉంటారు. మనం ఇంటికి వెళ్తున్నామండి. మనం గత ఈ ఈ నెల జూలై నెల జూలై నెల అయితే వచ్చే నెల ఆగస్ట్ నెల, ఆగస్టులో ఇంటికి వెళ్ళాలనుకున్నాం. మన ఆలోచన ఎలా ఉంటుంది? మన తలంపులు మన పిల్లలతో, మన కుటుంబంతో, మన బీ జీవిత భాగస్వామితో ఉంటుంది. ఎప్పుడు వెళ్తాను, నా పిల్లల్ని చూసుకుంటాను, ఎప్పుడు వెళ్తాను నా భర్తని నా భార్యని చూసుకుంటాను, నాకు ఆలోచన ఉంటుంది. అలాగే క్రైస్తవుడి యొక్క తలంపు ఆలోచన, నేను క్రీస్తుతో పాటు ఉండాలి, నా ప్రభు పైన ఉన్నాడు, ఆయన తగ్గట్టు నా ఆలోచన ఉండాలి, ఆయన తగ్గట్టు నా జీవితం ఉండాలి ఆయన యొక్క తలంపు మనలో రేకెత్తిస్తుంది ప్రియులరా. నిజంగా నిత్యము ఆయన తలంపులో మనం బ్రతకాలి. ఏమండి, మన హృదయము ఆయన యొద్దే ఉండాలి, ఆయన హృదయము మనలో ఉండాలి. కాబట్టి నా ఐదో వచనం వచ్చేటప్పటికి భూమి మీద ఉన్న మీ అవయవములు అనగా, భూమి మీద ఉన్న మన అవయవాలంటే దేవుడు తల్లి గర్భంలో మనకిచ్చిన శరీర భాగాలే కాకుండా సాతాను ద్వారా మనం తగిలించుకున్న కొన్ని అవయవాలు ఉన్నాయి. ఆ అవయవాల్ని చంపేయాలి, నరికేయాలి. ఆ అవయవాలేంటి? జారత్వం అనే అవయవం తగిలించుకున్నాం మనం. అపవిత్రత, హృదయ అపవిత్రత అనే ఆలోచన ఆలోచనలు మనం తగిలించుకున్నాం. కామాతురత, కామ భార్యాభర్తలకు ఉండవలసిన లైంగిక సంపర్కం అనేది విస్తరించిపోయి విశృంఖలంగా కామతురతం కామాతురతను అనే ఒక చెడు అవయాన్ని మనుషులు ఈరోజు తగిలించుకున్నారు. అందుకనే ఆరు నెలలు పాపాన్ని చూడట్లేదు, ఎనిమిది సంవత్సరాల పాపాన్ని చూడట్లేదు, అరవై సంవత్సరాల రుద్రాలను చూడట్లేదు దౌర్భాగ్యులు. కామాతురతతో చాలామైన చాలా దారుణంగా అక్రమ సంబంధాలు పెట్టుకుంటూ అత్యాచారాలు చేస్తూ దారుణమైన వికృతుల రూపంలోకి మారిపోతున్నారు. కాబట్టి కాబట్టి కామాతురత అనే ఒక దౌర్భాగ్యమైన అవయవాన్ని మనలో ఉంటే దాన్ని నరికివేయాలి. దురాశ ఏమండి, దుష్టుడి నుంచి పుట్టేది ఆశ. ఎదుటి వాడి కంటే నేను గొప్పవాడిగా ఉండాలి, ఎదుటి వారి కంటే నా స్థాయి పై రేంజ్లో ఉండాలి అని చెప్పి దురాశకు లోనైపోయి ఆ లంచాలు తీసుకోవటం, దొంగతనాలు చేయటం, శరీరాన్ని అమ్ముకోవటం, రకరకాలుగా దురాశకి దుర్వ్యాపారం చేయటం, దురాశకు లోనైపోయి మరి దురాశ ద్వారా పట్టబడి గెహాజీ వలె కుష్టి అంటే పాపం అనే కుష్టిని తెచ్చుకుని మరణం అనే శిక్షను తెచ్చుకుంటున్నారు పిల్లలు. మరణం అనే ప్రతిదండన, మరణం అనే నాశనాన్ని తెచ్చుకుంటున్నారు. కాబట్టి దురాశను చంపేయాలి. అలాగే విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయాలి. మనం అనుకుంటాం నేను విగ్రహారాధన చేయట్లేదు కదని. చాలా మనకు తెలియని విగ్రహారాధన చేస్తాం, వస్తువును ప్రేమిస్తాం, మనుషుల్ని ఎక్కువ ప్రేమిస్తాం. అలాగే ముఖ్యం డబ్బు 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 అని చాలామంది ఆ ధనాపేక్షలు కలిగి ఉంటారు. ధనమే వారి జీవితంగా కలిగి ఉంటారు. ధనమును బట్టి పొంగిపోతుంటారు, ధనం లేకపోతే కృంగిపోతూ ఉంటారు. ఏమండి, ఆ సినిమా పాటల కంటే కొన్ని పాటలు సినిమా వాళ్ళు రాశారు కదా, ఆ పాటలకు అనుగుణంగా జీవితాన్ని అనుభవించుంటారు. ధనాపేక్ష అనేది మన జీవితాన్ని కంట్రోల్ చేయకూడదు. దేవుని ఆజ్ఞ మన జీవితాన్ని కంట్రోల్ చేయాలి. కాబట్టి ఇక్కడ చూడండి పిల్లలు, విగ్రహారాధన ధనాపేక్షను చంపివేయడి, వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. వాటి వలన ఆ యొక్క చెడు అవయవాలను, ఆ చెడు అలవాట్లు, సాతాని క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును. అలాగే పూర్వం వారి మధ్య జీవించినప్పుడు మీరు మీరును వాటిని అనుసరించి నడుచుకుంటారు. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు, వీటిని అన్నిటిని విసర్జన వదిలేయండి. మలమూత్రాలు మనం విసర్జిస్తాం కదా, అవి మనకు అవసరం లేదు. మలమూత్రములు ఒకవేళ యూరిన్ వెళ్ళట్లేదు అనుకున్న కడుపు తాచిపోతుంది, డాక్టర్ దగ్గర పరిగెట్టాలి. అలాగే మల విసర్జన అవ్వట్లేదంటే మలబద్ధకంతో బాధపడితే ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి అలాగే అలాగే మన ఆత్మీయ జీవితం కోపము, ఆగ్రహము, దుష్టత్వం, దూషణ, మీ నోట బూతులు, ధనాపేక్ష, విగ్రహారాధన, దురాశ, అపవిత్రత, కామాతురత ఇవి ఉంటే గనక మన జీవితం చాలా దారుణంగా దారుణంగా తయారైపోద్ది. ఇంకా మనం దేవుని నుంచి దూరం అయిపోతాం. కాబట్టి వీటిని అన్నిటిని విసర్జించాలి. అలాగే ఒకరితో ఒకరిని అబద్ధం ఆడకుడి. ఏలైనగా ప్రాచీన స్వభావం దాని క్రియలతో కూడా పరిత్యాజించి జ్ఞానం కలిగిన నిమిత్తం తను సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడిన నవీన స్వభావం ధరించుకున్నాం. మనం నూతన స్వభావం ధరించుకున్నాం. అబద్ధం ఆడొద్దు.
చాలామంది నిజం చెప్పడానికి జంకుతూ ఉంటారు. ఏదైనా అంటే ఒప్పుకోవడం మానేసి మనతో వాదిస్తూ ఉంటారు. వాళ్ళు లేకపోతే వాళ్ళు ఏంటి అంటే వారు వాదిస్తూ వారి తప్పును కప్పెట్టుకునే విధంగా ఉంటారు. మనం అబద్ధం ఆడకూడదు, అవునంటే అవును, కాదంటే కాదు అనే విధంగా మన మాటలు ఉండాలి. ఏమండి? కాబట్టి నవీన స్వభావం, క్రీస్తు స్వభావాన్ని ధరించుకున్న వారుగా మనం ఉండాలి. అలాగే కొన్ని వాటిని వదులుకోవాలి, విసర్జించాలి, చంపివేయడని చెప్పిన ప్రభు పన్నెండవ వచనం వచ్చినప్పటికీ ఏం ధరించుకోవాలో చెప్తున్నారు పిల్లలు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును, మనం దేవుని చేత ఏర్పరచబడ్డ వారము, జగత్తు పునాది మునుపే ఏ మనం పిలువబడిన వారము క్రీస్తులో. కాబట్టి పరిశుద్ధుల ప్రియులు పరిశుద్ధులుగా పిలువబడ్డాం. దేవునికి ప్రియులైన వారు తగినట్లు దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. తగినట్లు మీరు జాలిగల మనసును, ఎస్ నేను క్రీస్తు ద్వారా పట్టబడ్డాను, క్రీస్తులో రక్షించబడ్డ వాడికి జాలిగల మనసు ఉంటుంది, కఠినమైన మనసు ఉండదు ప్రియులారా. అలాగే దయాళత్వమును, క్రీస్తు యొక్క దయాళత్వం రుచి చూసాం మనం, దేవుని యొక్క దయాళత్వం రుచి చూసాం. వినయము వినయము విధేయత కలిగి తగ్గింపు కలిగి కలిగి ఉంటాం. సాత్వికం ప్రతి పరిస్థితిలో మనం దేవుని చిత్తాన్ని చేయుట, మన కృంగిపోని దేవుని చిత్తాన్ని చేయుట, దీర్ఘశాంతమును ప్రతి పరిస్థితిని ఓర్చుకునుట, వీటిని అన్ని ధరించుకోవాలి. ఎవడైనా తనకు హాని చేశాడని ఒకడు అనుకుంటే ఒకరినొకడు సహించుచు ఒకరిని క్షమించాలి. ప్రభు మనల్ని క్షమించిన ప్రకారము మనం కూడా ఇతను క్షమించాలి. ప్రభు మనల్ని క్షమించాడు. మనం ఎంత దౌర్భాగ్యం మనకు తెలుసు, ఆయన కానీ క్షమించాడు. అలాగే మనం కూడా మన తోటి వారిని క్షమించాలి, పగ పెట్టుకోవద్దు. అలాగే వీటినన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి. వీటినన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను, ఆగాపే ప్రేమను, కొరింథీ రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయంలో చెప్పబడిన ప్రేమను మనం ధరించుకోవాలి. క్రీస్తు అనుగ్రహించు సమాధానం మీ హృదయంలో ఏలుచుండనీయుడి. ఇందుకు ఇందుకొరకు మీరు ఒక్కసారి విధంగా పిలువబడితే మరి కృతజ్ఞులై ఉండండి. క్రీస్తు అనుగ్రహించిన సమాధానం మన హృదయంలో పరిపాలన చేయాలి. దేవునితో సమాధానం కలిగి ఉండాలి. దేవుడు మనకిచ్చిన సమాధానం మనం పోగొట్టుకోకూడదు, అది మనం ఏలాలి మనల్ని. అలాగే ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎల్లప్పుడూ ఆయన మహింపరచాలి, ఎల్లప్పుడూ ఆయన ఘనపరచాలి, ఎల్లప్పుడూ ఆయన ఆజ్ఞలకు విధేయులుగా ఉండాలి. సమస్తాన్ని దేవుని పేరిట చేయాలి ప్రియులారా. మన హృదయాల్లో దేవుని గురించి గానం చేయాలి. సమస్తమైన జ్ఞానంతో క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా నివసింపజేయాలి ప్రియులారా. ఎలా ఉన్నా మన జీవితం, ఎటుపోతుంది మన జీవితం? క్రీస్తుకు దగ్గరగా క్రీస్తు వాక్యంతో సమృద్ధిగా నింపబడుతుందా, లోకంతో నింపబడుతుందా? ఒక్కసారి మనం మనం స్వపరీక్ష చేసుకుందాం. ఇటు ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.